Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చూసుకుందాము. నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూసినారండి, నెహెమ్యా గ్రంథంలో మరి నెహెమ్యా దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము. మేలు చేయడానికి, నీవు కృప చూపడానికి నన్ను జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకు నెహెమ్యా ఈ ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, నెహెమ్యా పడిపోయిన గోడము గోడలను కట్టినాడు, ప్రాకారములను స్థిరపరిచినాడు, దేవుని మందిరాన్ని స్థిరపరిచినాడు, ప్రజలని ఆత్మీయతలో బలపరిచినాడు. ఏమంటే తన జీవితాన్ని త్యాగం చేసి ప్రభు కోసం సాక్షిగా నిలబడ్డాడు, దేవుని నిబంధనలను స్థిరపరిచినాడు, దేవునికి సాక్షిగా ఉన్నాడు. మరి దేవుని ప్రజలను ప్రత్యేకపరిచినాడు, అన్యజనుల్లో నుంచి ప్రత్యేకపరిచినాడు. మరి ఇతను చేసిన కార్యములన్నీ చాలా గొప్ప కార్యములు. హల్లెలూయా. ఒక దేశాన్ని, ఒక రాజ్యాన్ని ప్రభు కోసం స్థిరపరిచినాడు అంటే ఇది చాలా గొప్ప కార్యము. ఆమేన్. మరి ఇలాంటి కార్యం చేసిన నెహెమ్యా ఆఖరిలో మరి తాను పొందుకున్నది ఏమీ లేదు, కానీ ఒక ప్రార్థన మాత్రం చేస్తా ఉన్నాడు. ప్రభువా, నేను ఇంతవరకు ఎంతో నీతిగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, ఎంతో త్యాగపూరితంగా ఈ కార్యాలన్నీ కూడా చేసినాను. అయితే మేలుకై నన్ను నీవు జ్ఞాపకం చేసుకో. నా ఫలము నీవే, నా ఆశీర్వాదం నీవే, నాకు రావలసిన బహుమానం నీ యొద్ద నుండే వస్తుంది. కాబట్టి మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము కూడా ఇలాంటి ఒక ప్రార్థనే చేయవలసిన అవసరత ఉంది. ప్రజలు ఏదో చేస్తారని మనం అనుకోవద్దు, లోకమేమో ఇస్తుందని కూడా మనం అనుకోవద్దు. మనం చేసిన క్రియలకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడే. నా దేవా నన్ను జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువా, నేను చేసిన కార్యములను బట్టి మీరు నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు మేలు చేయండి అని మనం అడిగినట్లయితే తగిన ప్రతిఫలం దేవుడు మనకిస్తాడు. నువ్వు దేవుని కోసం సాక్షిగా ఉన్నావేమో, నీతిగా ఉన్నావేమో, అయితే ప్రభువు నీకు ఫలము దయచేసే మంచి ఆశీర్వాద వచనము. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. వారు నీకు సాక్షులుగా ఉన్నారు, నీ బిడ్డలను స్థిరపరిచినారు, మందిరాన్ని స్థిరపరిచినారు. ప్రభువా, నీ మార్గంలో నడుస్తున్నారు. ఈ బిడ్డలకు సహాయం చేయండి. మేలుకై వారిని జ్ఞాపకం చేసుకునండి. తగిన ప్రతిఫలము వారికి అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.